పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ పోతినేని కథానాయకుడిగా వచ్చిన చిత్రం double ismart. మొదటి భాగం సూపర్ హిట్ కావడంతో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. షరా మామూలుగానే లైగర్ సినిమా మిగిల్చినట్లుగానే double ismart కూడా భారీ నష్టాలను మిగిల్చింది. ఆగస్టు 15వ తేదీన డబుల్ ఇస్మార్ట్ తోపాటు విడుదలైన మిస్టర్ బచ్చన్ కూడా ఇంతకంటే ఘోరంగా ఫ్లాప్ అయింది. ఆ సినిమా ఆడకపోవడం వల్ల డబుల్ ఇస్మార్ట్కు కలెక్షన్లు పెరుగుతాయని ఆశించారు, కానీ అది జరగలేదు. ఈ సినిమా థియేటర్ హక్కులు 50 కోట్లకు అమ్ముడుపోయాయి. ismart shankar మీద ఉన్న నమ్మకంతో బయ్యర్లు దీనికి భారీగా ఖర్చు పెట్టారు. అయితే నిర్మాతతో పాటు హక్కులు కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లకు అందులో కనీసం 25 పైసలు కూడా తిరిగిరాలేదు. విడుదలైన మొదటి 2 రోజుల్లో కేవలం 11 కోట్ల రూపాయలు రాబట్టింది. సినిమాకు అయిన ఖర్చులో తిరిగి వచ్చింది 22% అంటే ఎంత దారుణంగా ఫ్లాపైందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాను కొనుగోలు చేసిన నిర్మాత నిరంజన్ రెడ్డికి హనుమాన్ సినిమా ద్వారా వచ్చిన లాభాలన్నీ హారతి కర్పూరంలా కరిగిపోయాయి. భారీ నష్టాలు మిగిల్చిన చిత్రం మరో రికార్డును ఈ సినిమా సాధించింది. గతంలో బాలకృష్ణ హీరోగా ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా వచ్చింది. క్రిష్ దర్శకుడు. ఇది కేవలం 28% రికవరీ చేసింది. ఆ సమయంలో ఇది బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. ఆ రికార్డును రామ్ సినిమా తుడిచిపెట్టేసింది. ఈ సినిమా తర్వాత పూరి దర్శకత్వంలోనే వచ్చిన లైగర్ 41% రాబట్టింది. చిరంజీవి హీరోగా వచ్చిన భోళాశంకర్ సినిమాకు 33%, ఆచార్య సినిమాకు 35% రాబట్టగా, రాధేశ్యామ్ సినిమా 40% మాత్రమే రాబట్టాయి. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా ఆడకపోవడంతో ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాను నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకు ఉచితంగానే ఇచ్చారు.